జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్.
రామ లక్ష్మణ జానకి.
ప్రధాన అర్చకులైన పాలపాటి ఆంజనేయ స్వామి అర్చకులు కీర్తిశేషులు రామయ్య గారు మరియు ఆంజనేయ దాస్ గారు, రెడ్డప్ప వాళ్ళ కుటుంబ సభ్యులంతా కలిసి ఈరోజు వృద్ధాభక్తితో ముప్పై వేల రూపాయలు రామాలయ గుడికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. వారి వారి కుటుంబ సభ్యులకు అందరికీ ఎల్లవేళలా శ్రీరాములు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
స్వామి సమేత దేవస్థానంకు మన పాలపాడి దీన్ని ప్రధాన అర్చకులైనటువంటి ఆంజనేయ దాసు వాళ్ళ కీర్తిశేషులైనటువంటి అన్న రామయ్య మరియు వారి పిల్లలు, తర్వాత వాళ్ళ తమ్ముడు రెడ్డప్ప గారు ముగ్గురు కలిసి ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. వారు ఈ బాబా ఆంజనేయ స్వామి దేవస్థానం అటు నుంచి వచ్చి ఈ దేవస్థానాన్ని చూసి చాలా తిలకించి చాలా బాగున్నది, ఇది ఇలా ఇదే విధంగా ఇంకా కొంచెం ముందరికి తీసుకుపోవాలని చెప్పి తమ వంతు సహాయంగా ముప్పై వేల రూపాయలు ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి మా సీతారామలక్ష్మణ దేవుల వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఇలాంటి సహాయ సహకారాలు మరి చాలామంది అందిస్తూ అందిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై శ్రీరామ్.
శ్రీ పాలపాటి ఆంజనేయ స్వామి దివ్య ఆశీస్సులతో నల్లచెరువు మేజర్ పంచాయతీ అయిన నల్లచెరువు మండలం నందు శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహ దేవాలయము నిర్మాణంలో భాగంగా శ్రీయుతులు గౌరవులు పడుచూరు నాగేష్ గారు, అదేవిధంగా బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి గారు, ఎనుగొండ దశరథ రామాయణాయుడు గారు, మరి కేసీ వెంకటనారాయణ గారు, మరి వేమయ్య గారు, మరి జింకా లక్ష్మీనారాయణ గారు, ఓవులప్ప గారు, కేసీ వెంకటనారాయణ గారు, రాజశేఖర్ రాజు గారు, అదే దినుకుర్తి లక్ష్మీపతి గారు, వగేరా రీతులు కొండకమర్ల భావాసావు గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క నల్లచెరువు మేజర్ పంచాయతీలో ఇంకా చాలామంది ఉన్నవా ఉన్న వాళ్ళు కాక లేని పక్కన లేని వాళ్ళు కూడా ఉన్నారు.
శ్రీరాములు.
మరి వారందరి ఆధ్వర్యమున ఈరోజు ఈ యొక్క రామాలయ నిర్మాణము అత్యంత వైభవపేతంగా ఎటువంటి ఎటువంటి మట్టి కానీ వగైరాలు వాడకుండా ఓన్లీ రాతితో నిర్మిస్తున్నారంటే ఈ కాలంలో అది చాలా వరకు తక్కువ. ఈ యొక్క నల్లచెరువు గ్రామంలో రాతితో మాత్రం నిర్మిస్తున్నారు. మరి వారు వారి కుటుంబ సభ్యులకు ఇక్కడ ఉన్న అందరికీ పేరు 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 ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మేము మేము శ్రీ పాలపాడు ఆంజనేయ స్వామి ప్రధాన అర్చకుడైన నేను, కొమ్మినేని ఆంజనేయదాస్ అని నేను, నా తల్లిదండ్రుల సహాయార్థము, అదేవిధంగా స్వర్గీయ నా తండ్రి నా అన్న కొమ్మినేని దాసరి రామయ్య గారి ఆధ్వర్యమున, నా తమ్ముడు కొమ్మినేని రెడ్డప్ప గారి సమక్షమున మేము ముగ్గురము కలిసి మా కుటుంబ సభ్యులు అందరము కలిసి ఈరోజు ఆ మహానుభావునికి సేవ చేసుకోవడం జరిగింది. ఆ విధము ఎంతైంది మన కేసీ గారు కానీ ఇరుగా చెప్తారు, మేము చెప్పకూడదు. మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదే చెప్పు చాలు మేడం.
ఇంత బహుత్తరమైన ఈ గుడి నిర్మాణానికి గ్రామ ప్రజలే కాకుండా వివిధ గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళు, ఈ గ్రామం నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళేటటువంటి ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఈ గుడి నిర్మాణం చూసి కమిటీ సభ్యులను అభినందించి అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక వనరులు ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కూడా ఇక్కడ సమకూర్చడం, అందరూ కూడా గుడి నిర్మాణం బాగా జరుగుతుందని చెప్పడం. కాబట్టి అందులో భాగంగా ఈరోజు పాలపాటి దిన్ని ఆంజనేయ స్వామి అర్చకులు మా రామదాస్ సార్ గారు, రామదాస్ ఆంజనేయ ఆంజనేయ దాస్ గారు గుడి నిర్మాణానికి తన
ఆంజనేయ దాస్
వాళ్ళ నాన్న
వంతు సహాయాన్ని దంపతులు ఇద్దరు కూడా వచ్చి వాళ్ళ నాన్న అమ్మవారి జ్ఞాపకార్థం గుడికి నిర్మాణానికి
మన మా అన్న కూడా అన్న కూడా రామయ్య.
అన్న రామయ్య, పూజారి రెడ్డప్ప రెడ్డప్ప.
రామాయణ కూడా వచ్చి పూజారి వచ్చి ముప్పై వేల రూపాయలు గుడి కమిటీ సభ్యులకు అందజేయడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మరొకసారి ఆయుర ఆరోగ్యాలు ఉండాలని చెప్పి కోరుకు భగవంతుని కోరుకుంటూ విరమిస్తున్నాను.